హాయ్ అండి, నమస్తే. Welcome to village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ mamidikaya pappu టేస్టీగా ఎప్పటిలాగా కాకుండా డిఫరెంట్గా ఎలా చేయాలో సింపుల్గా క్విక్గా అయిపోయేలాగా చేసి చూపించబోతున్నాను. దానికోసం ఒక cooker గిన్నె తీసుకొని దానిలోకి ఒక కప్పు కందిపప్పుని వేసుకోవాలి. కందిపప్పు శుభ్రంగా వాష్ చేసిన తర్వాత దీనిలోకి 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. కందిపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. వెంటనే పెట్టేసి కుక్ చేయకుండా అరగంట నానబెట్టుకుంటే త్వరగా కుక్ అవుతుంది, ఈజీగా అయిపోతుంది, గ్యాస్ కూడా చాలా సేవ్ అవుతుంది. అలాగే దీనిలోకి ఒక మీడియం సైజు ఉన్న మామిడికాయని తీసుకుంటున్నాను. అలాగే 5-6 పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయను కూడా తీసుకొని మామిడికాయని మొత్తం శుభ్రంగా పీల్ చేసుకొని వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నని చీలికలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా సన్నని చీలికల్లాగా కట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పప్పు చూడండి చక్కగా నానిపోయి ఉంది. ఇప్పుడు దీనిలోకి ఈ మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే 4 ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ మొత్తం వేసుకోవద్దండి, తాలింపులోకి కొంచెం ఉంచుకొని సగం ఉల్లిపాయను మాత్రం దీనిలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. కారం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి మామిడికాయ పప్పుకి పచ్చిమిర్చి టేస్టే బాగుంటుంది. అన్ని పప్పుల్లాగా కారం ఎక్కువ వేయకూడదు. చూడండి, ఒక చిన్న స్పూన్ కారం వేసుకొని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టి స్టవ్ని సిమ్లో ఉంచుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. 2 విజిల్స్ వచ్చి గాలి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి పప్పు ఎంత మెత్తగా ఉడికిపోయి ఉంటుందో. ఇప్పుడు ఒక పప్పు గుత్తి కానీ మ్యాషర్ కానీ తీసుకొని పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. కొంతమంది మిక్సీ జార్లో వేసుకొని మ్యాష్ చేసుకుంటారండి, అలా అస్సలు చేయొద్దు. అలా చేయడం వల్ల టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది. ఇలా పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మ్యాష్ చేసుకోండి. మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇంకా దీనిలోకి చింతపండు కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు, మనం మామిడికాయ వేసాం కాబట్టి మనం తీసుకున్న పప్పుకి కరెక్ట్గా ఒక చిన్న మీడియం సైజు ఉన్న మామిడికాయ అయితే సరిపోతుంది. మీరు తీసుకున్న పప్పుని బట్టి మీరు పులుపుని అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఒకవేళ ఈ స్టేజ్లో మీరు పులుపు ఉప్పు అన్ని చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. ఒకవేళ పులుపు సరిపోకపోతే కనుక కొద్దిగా చింతపండు గుజ్జు నానబెట్టుకొని దాన్ని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీనిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం తాలింపుకి సంబంధించినవన్నీ వేసుకోవాలండి.
ముందు ఒక 4 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోండి. అలాగే 2 ఎండుమిర్చి, మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న సగం ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ తాలింపులు, ఒక గుప్పెడు కరివేపాకు, ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఎంత బాగా ఫ్రై అయితే పప్పు టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. మరి మనకి త్వరగా అయిపోవాలని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోకూడదు. లో ఫ్లేమ్లోనే మంచిగా రోస్ట్ అయితే గనక అప్పుడు తాలింపు అనేది పర్ఫెక్ట్గా కుదిరి పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం తాలింపులోనే పప్పు టేస్ట్ అనేది ఉంటుందండి. తాలింపు మాత్రం చక్కగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి. చూడండి, తాలింపు ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి ఒక చిటికెడు ఇంగువని యాడ్ చేసుకోవాలి. పప్పులో ఇంగువ వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇంగువ కూడా వేసి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం అన్ని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న పప్పుని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. పప్పు వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని 1 మినిట్ పాటు స్టవ్ మీదే ఉంచండి, స్టవ్ ఆఫ్ చేయకుండా. అప్పుడు ఆయిల్ తాలింపు మొత్తం పప్పుకి పట్టి పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో క్విక్గా అయిపోయింది కదా. మరి ఒకసారి ఎప్పట్లా కాకుండా ఈ మామిడికాయ పప్పు ఇలా చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.